ఈరోజు నేను మన Rudrangi police station SI Moti Ramarao గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు డ్రగ్స్ వ్యతిరేక డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి 21 నుంచి 26 వరకు మా ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా యోగా కార్యక్రమాలు, మండల స్థాయి లెవెల్ మీటింగ్లు, అంతర్జాతీయ యోగా దినోత్సవం, తర్వాత జిల్లా వ్యాప్తంగా వృక్ష చెట్లు నాటే కార్యక్రమాలు, ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే యువత డ్రగ్స్కు అలవాటు పడి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అలా జరగకుండా ఉండడానికి జనంలో అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకోవడం కోసం భాగంగా ఈ కార్యక్రమాలు 21 నుంచి 26 వరకు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా యువత 8th, 7th, 8th, 9th, 10th class పిల్లలతో సహా వాళ్ళు బాగా ఇటువంటి డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ లైఫ్ను ఖరాబ్ చేసుకుంటారు. తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి కొంచెం కేర్ తీసుకోవాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు కొంచెం చూడాలి. ఇలాంటి ఏమన్నా జరిగితే మాకు పోలీసు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దీని పట్ల అందరికీ బాధ్యత ఉంటుంది. అందరు బాధ్యతగా ప్రవర్తించి పోలీసులు సహకరిస్తే మేము కూడా ఇలా డ్రగ్స్ వ్యవస్థను మేము అరికట్టగలుగుతాం. కాబట్టి అందరూ దీన్ని చాలా జాగ్రత్తగా ఉండి పిల్లల్ని కాపాడుకునే బాధ్యత తల్లిదండ్రులు కూడా వహించాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.